Chammachikkudu, దీన్నే తమ్మకాయలు అంటారండి. ఇలాగా గుత్తులు గుత్తుల కింద పూత వచ్చేస్తుంది అనమాట. పూత వచ్చి కాయలు కూడా బాగా వస్తాయండి. కొన్ని హార్వెస్ట్ చేశాను. ఇదేంటంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ అండి, చాలా మంచిదట ఆరోగ్యానికి. నెక్స్ట్ ఏంటంటే ఇది 365 రోజులు కాస్తుందండి, సీజన్తో నిమిత్తం లేదు. ఇది పాట్ వెరైటీ. ఇక్కడ 20 లీటర్స్ బకెట్లో రెండేసి విత్తనాలు చొప్పున నాటాను అనమాట నేను. రెగ్యులర్గా మనం వాటరింగ్ అది చేసుకుంటూ అండి, కంపోస్ట్ అవి ఇస్తూ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాయండి, చక్కగా కాస్తాయి కాయలు. ఈ కాసిన కాయలు మనం లేతగా ఉన్నప్పుడే కట్ చేసేసుకోవాలండి. అంటే ఇలా అన్నప్పుడు కొంచెం బెండ్ అవుతూ ఉంటుంది, అంటే గింజ తయారయ్యేదాకా ఉండకూడదు. మనం గింజ తయారయ్యాక మనకి గింజలు తప్పించి తొక్క పనికిరాదండి వండుకోవడం కోసం. ఇక ఈ పదును మీద మనం కట్ చేసేసుకోవచ్చు. చీడపీడలు కూడా పెద్దగా ఎక్కువ రావండి ఈ మొక్కకి, కాబట్టి మనం అప్పుడప్పుడు వేప నూనె అవి స్ప్రే చేసుకుంటే చాలు. ఇది పాట్ వెరైటీ అనమాట. ఇంకా నాకు తీగల కింద పెరిగేవి 2 వెరైటీస్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇది కూడా 20 లీటర్స్ బకెట్లోనే వేసానండి. ముందు బ్లాక్ కవర్లో వేసి కొంచెం పెరిగాక అది కింద కట్ చేసేసి దీంట్లో దింపేశాను అనమాట. ఒక విత్తనమే నాటానండి. అంటే ఇది కొంచెం తీగ వెరైటీ కదా, బలం ఎక్కువ కావాలి. అటు కూడా బంచెస్ వచ్చినాయి, కాకపోతే మనకి కనపడవండి. తీగ వెరైటీకి మనం పందిరి ఏదో ఒకటి ఆధారం చూపించాలి. పాట్ వెరైటీకి అయితే పందిరి వేయాలని ఇబ్బంది ఏమీ ఉండదండి. జస్ట్ ఏదన్నా ఒకటి రెండు తీగలు వచ్చినా ఇలా మనం పాకించేసుకోవచ్చు. పాట్ వెరైటీలోనే ఇది ఇంకొక రకం, అంటే ఇది వైట్ అనమాట. ఇది విత్తనం కోసం ఉంచేసానండి. ఇది కూడా నేను 20 లీటర్స్ బకెట్లో ఒక విత్తనమే వేశాను. మనం చాలా సులభంగా 365 రోజులు కూడా పండించుకోగల వెజిటబుల్ ప్లాంట్ అండి. తమ్మకాయలని చాలా సులభంగా పండించుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.